KASYAPA CHANNEL స్వాగతం. ఈ రోజున మనం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మంత్రాలయానికి రావడం జరిగింది. ఈ మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క దేవస్థానం. ఇది విశేషమైనటువంటి దేవస్థానం. ఈ ఆలయానికి సంబంధించినటువంటి వివరాలను విశేషాలను తెలుసుకుందాం రండి.
మంత్రాలయం ప్రారంభం లోపల మంచాల అని పిలువబడేటువంటి ఈ ప్రాంతం కాలానుగుణంగా మంత్రాలయం అని పేరుగా ప్రసిద్ధి చెందింది అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తూ ఉంది. మధ్వాచార్య పరంపర లోపల శ్రీ రాఘవేంద్ర స్వామి వారు ద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు అని చెప్పి ఇక్కడ మనకు తెలుస్తుంది. ద్వైతము అంటే ఆత్మ వేరు పరమాత్మ వేరు అనేటువంటి భావాన్ని వీరు వ్యక్తీకరించడము అనేటువంటిది జరిగింది. శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవంగా సమాధి అయినటువంటి ఓ పుణ్యక్షేత్రమే ఈ మంత్రాలయం. ఈ మంత్రాలయం అత్యంత విశిష్టమైనటువంటి ఆలయంగా, కోరిన కోరికలను తీర్చేటువంటి దేవుడిగా శ్రీ రాఘవేంద్రునికి ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి దేవస్థానం ఇది. ఇక్కడ ప్రారంభం లోపల మనం చూస్తున్నాము, ఈ ఆలయ ప్రారంభం లోపల భారత, భాగవత, రామాయణాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఘట్టాలను ఇక్కడ చిత్రాల రూపం లోపల చిత్రించడము అనేటువంటిది మనం చూడవచ్చు. కనబడుతుంది కదా, మొత్తం పెద్ద ఇదంతా కూడా బయట కానవచ్చేటువంటి ప్రాంగణం, అటు ఇటు కూడా విశాలమైనటువంటి ప్రదేశం కనబడుతుంది. ఆ ప్రదేశానికి ఒక గోడలు ఉన్నటువంటి ఆ గోడలు ఏవైతే ఉన్నాయో ఆ గోడల మీద భారత, భాగవత, రామాయణాలకు సంబంధించినటువంటి అనేకానేకమైనటువంటి ఘట్టాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ చిత్రించడమే కాకుండా దాని కింద దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా ఇవ్వటము అనేటువంటిది ఒక గొప్పగా గొప్పనైన విషయంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అంటే శ్రీకృష్ణుడి యొక్క విశ్వరూప దర్శనం దగ్గర నుంచి ప్రారంభించి భాగవతం లోపల కాళింది సర్పాన్ని మర్దించినటువంటి విషయము, శ్రీకృష్ణుని యొక్క చిన్నతనానికి సంబంధించిన విషయము, కుచేలుడిని ఈయన సత్కరించినటువంటి సంగతులు, గోపబాలకులతో ఆడుకున్నటువంటిది, పూతనను సంహరించినది, అసలు శ్రీకృష్ణ జననము ఒకటేంటి, భాగవతంలో అనేకానేకమైనటువంటి ఘట్టాలు ఇక్కడ మనకు అత్యద్భుతంగా కానరావటము అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ మంత్రాలయాన్ని గురించి ఒకసారి మనం చూసినట్లయితే కనుక ఈ మంత్రాలయము అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కర్నూలుకు వంద కిలోమీటర్ల దూరంలో మనకు కానరావటము అనేటువంటిది జరుగుతుంది. కింద మనం చెప్పుకున్న విధంగా మధ్వాచార్యుల పరంపర లోపల ఈయన ధ్రువ నక్షత్ర సమానమైనటువంటి రాఘవేంద్ర స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ తుంగభద్రా నది విశేషంగా ప్రవహించడము అనేటువంటిది మనం చూడవచ్చు.
ఇక రాఘవేంద్ర స్వామికి సంబంధించినటువంటి విషయాలను కనుక చూసినట్లయితే కనుక రాఘవేంద్ర స్వామి వారు తమిళనాడు లోపల భువనగిరి వాసులైనటువంటి తిమ్మనభట్టు గోపికాంబ దంపతులకు పదిహేను వందల తొంభై ఐదో సంవత్సరం లోపల జన్మించడం జరిగింది. ఈయనకి తల్లి తండ్రులు పెట్టినటువంటి పేరు వెంకటనాథుడు. ఇక రాఘవేంద్ర స్వామి అక్కడి నుంచి ఈ ద్వైత సిద్ధాంతాన్ని తెలియజేస్తూ మొత్తం ప్రపంచ దేశం మొత్తం కూడా పర్యటన చేసుకుంటూ వచ్చారు అని చెప్పి మనకు తెలుస్తుంది. దానిలో భాగంగానే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం ఏదైతే ఉందో ఈ ప్రాంతానికి వచ్చిన పన్నెండు ఏళ్ల పాటు తపస్సు చేశారు అని చెప్పి ఆ ఆంజనేయుని యొక్క దర్శన భాగ్యాన్ని ఈయనకు కలిగింది అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. తర్వాత కాలం లోపల పదహారు వందల డెబ్భై ఒకటో సంవత్సరం లోపల శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవ సమాధి అయినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఈయన సజీవ సమాధి అయినటువంటి ఈ బృందావనమే ఈ మంత్రాలయం ప్రస్తుతం ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆలయంగా మనకు తెలుస్తూ ఉంది. ఇక జన్మించడమే గొప్పనైనటువంటి సంగీత విద్వాంసుల యొక్క ఇంట్లో జన్మించడం వల్ల రాఘవేంద్ర స్వామి వారు వీణను అద్భుతంగా వాయించేవారు అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ ప్రతిరోజు కూడా ఈ మంత్రాలయం లోపల ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఉచితంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా నిత్యాన్నదాన సేవా కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడం అనేటువంటిది ఒక గొప్పనైనటువంటి విషయంగా మనం చెప్పవచ్చు. ఇక శ్రీ రాఘవేంద్ర స్వామి వారిని దర్శనానికి వెళ్ళే సమయం లోపల ఆడవారైతే తప్పనిసరిగా చీర ధరించాల్సి ఉంటుంది. మగవారైతే పైన ఒక కండువా లాంటిది ఏమైనా వేసుకొని చొక్కా బనీను రెండు తీసి మాత్రమే ఈ యొక్క స్వామివారి యొక్క సమాధిని దర్శించాల్సి ఉంటుంది. పైన వస్త్రాలతోటి మగవారిని ఎవరిని కూడా లోపలికి అనుమతించడము అనేటువంటిది జరగదు. ఈ రోజుకి ఈ ఆచారాన్ని ఇక్కడ చాలా ఖచ్చితంగా పాటించడము అనేటువంటిది ఎంతైనా గొప్ప విషయంగా మనం చెప్పవచ్చు. ఇక మనం ఈ ఆలయానికి సంబంధించినటువంటి చూసినట్లయితే కనుక ముఖ్యంగా వీకెండ్స్ లోపల శని ఆదివారాల లోపల అనేక ప్రాంతాల నుంచి, అంటే అటు కర్ణాటక నుంచి ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా విశేషంగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవటము అనేటువంటిది జరుగుతుంది. మాటలో చెప్పాలంటే రాఘవేంద్ర స్వామి వారు ప్రహ్లాదుని యొక్క తర్వాత రూపము అని చెప్పి చాలామంది భావించటము అనేటువంటిది జరుగుతుంది. అంటే ప్రహ్లాదుడే తర్వాత జన్మ లోపల శ్రీ రాఘవేంద్రునిగా జన్మించారు అనేటువంటిది చాలామంది యొక్క భక్తుల యొక్క విశ్వాసంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాము ఒక్కొక్క బొమ్మ వచ్చేసరికి ఒక రామాయణానికి సంబంధించి, భారతానికి సంబంధించి, భాగవతానికి సంబంధించి అనేకమైనటువంటి పురాణ గాథలకు సంబంధించినటువంటి ఇతిహాసాలకు సంబంధించినటువంటి చిత్రాలను అత్యద్భుతంగా ఈ ఆలయం బయట ఉన్నటువంటి గోడలపైన చిత్రించిన విధానం అత్యద్భుతం అని చెప్పి మనం చెప్పవచ్చు. ఇవే కాక అనేక దేవాలయాలను కూడా ఇక్కడ మనం దాని వివరాలను చూడవచ్చు. ఇక మనం లోపలికి వెళ్ళి ఒకసారి చూసినట్లయితే కనుక ఈ ఆలయ ప్రాంగణంలో కనిపించేటువంటి మరొక ఆకర్షణ తులాభారం. తమ పిల్లలకు సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, వేరే ఏ విషయాలకు సంబంధించి అయినా కూడా తల్లిదండ్రులు మొక్కుకున్న తర్వాత ఆ కోరిక తీరిన వెంటనే ఇక్కడికి వచ్చి పిల్లలను తులాభారం వేసి ఆ యొక్క తులాభారంతో తూగినటువంటి బియ్యం కావచ్చు, రవ్వ కావచ్చు, నెయ్యి కావచ్చు, ఇక్కడ పిల్లల బరువుతో సమానంగా తులాభారం వేసి వాటిని స్వామివారికి సమర్పించుకోవడము అనేటువంటిది ఇక్కడ కనిపించేటువంటి మరొక ప్రధానమైనటువంటి ఆచారంగా మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాము లోపల వైపున ఆలయంలోంచి బయటకు వచ్చిన తర్వాత అనేకమైనటువంటి స్వామివారి సింహాసనాలు, అదేవిధంగా రాఘవేంద్ర స్వామివారి యొక్క విగ్రహము, చుట్టూరా కూడా ఉన్నటువంటి ప్రదేశము, ఇవన్నీ కూడా మనకు చాలా చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఆలయానికి సంబంధించినంత వరకు లోపల వైపున ఆలయం లోపల వైపున ఎలాంటి ఫోటోగ్రఫీ కూడా తీయడానికి లేదు. ఆలయం బయట అంటే ప్రాంగణం లోపల తీసుకోవచ్చు, కానీ అది ఇతరులకు ఇబ్బంది కలగకుండా తీసుకోవచ్చు. అట్లానే ఈ ఆలయం నుంచి బయటకు వచ్చే సమయం లోపల మనకు మ్యూజియం కనిపిస్తుంది. ఈ మ్యూజియం మొత్తం కూడా అక్కడ ఉన్నవన్నీ చదువుకుంటూ మనం తిరగాలంటే ఒక రోజు సమయం కూడా సరిపోదు అని చెప్పి అక్కడ మ్యూజియం నిర్వాహకులు చెప్పడము అనేటువంటిది జరిగింది. ఇక రాఘవేంద్ర స్వామి శ్రీరామచంద్రుని హనుమంతుని యొక్క భక్తుడు. అందుకేనేమో నూట ఎనిమిది అడుగుల దేశంలోనే, దేశంలో ఏంటి ప్రపంచంలో కల్లా అత్యంత ఎత్తైనటువంటి పంచలోక విగ్రహాన్ని జై శ్రీరామ్ ట్రస్ట్ వారు ఈ మంత్రాలయానికి ఒక కిలోమీటర్ దూరం లోపల నిర్మించడానికి, అక్కడ రామాలయం ఏర్పాటు చేయడానికి అన్ని విధాలైనటువంటి చర్యలను తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి శంకుస్థాపన కూడా జరగడం జరిగింది. త్వరలోనే మనం దాన్ని కూడా చూడగలుగుతాము. ఇక ఈ స్వామివారి ఆలయానికి వెళ్ళే సమయం లోపల ఆలయం దారి పొడుగునా కూడా అనేకమైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలు మనల్ని ఎంతగానో ఆకర్షిస్తాయి అని చెప్పి చెప్పవచ్చు. కనబడుతుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా అద్భుతంగా అనేకానేకమైనటువంటి విగ్రహాలను ఇక్కడ మనకు ఏర్పాటు చేయడము అనేటువంటిది జరిగింది. చూడండి, రోడ్డు మీద నడిచి వచ్చే క్రమం లోపల రోడ్డు మధ్య భాగం లోపల అంటే ఆ డివైడర్స్ ఉంటాయి కదా, ఆ మధ్య భాగం లోపల ఈ అద్భుతమైనటువంటి విగ్రహాలు మనం చూడవచ్చు. ఇక ఈ పుణ్యక్షేత్రంలో ప్రవహించేటువంటి తుంగభద్రా నది స్వామివారి ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎడమ వైపున కొద్దిగా పోతే మనకి ఇక్కడ విశాలమైనటువంటి మెట్లు, ఆ లోపల తుంగభద్రా నది కనిపిస్తుంది. ఇక్కడ తుంగభద్రా నది అమ్మవారి యొక్క విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక ఇదంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రాంతం అంతా రోడ్డు మీద ఉన్నటువంటి ప్రాంతం. కొంచెం ముందుకు వెళితే కనుక మనకు మంత్రాలయం యొక్క బస్ స్టాప్ కూడా కనిపిస్తుంది. మంత్రాలయం బస్ స్టాప్ నుంచి స్వామివారి యొక్క ఆలయం ప్రాంగణం కనబడుతూనే ఉంటుంది. అంటే బస్ స్టాండ్లో దిగిన వారు నడుచుకుంటూ స్వామివారి ఆలయానికి వెళ్ళవచ్చు. ఇది మనం చూస్తున్నది మంత్రాలయం యొక్క బస్ స్టాండు. ఏది ఏమైనప్పటికీ కూడా అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం మంత్రాలయాన్ని దర్శించడం ఒక పూర్వజన్మ సుకృతంగా చెప్పుకోవచ్చు. Thank you.